హలో అందరికీ, welcome back to my channel. ఇది last video continuation vlog. So video end వరకు చూడడం అసలు మర్చిపోద్దు. ఇంకెవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే వెళ్ళి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని అసలు మిస్ అవ్వకండి. సో లాస్ట్ వీడియోలో ఆల్రెడీ నేను చూపించా కదా, కొన్ని ప్లేసెస్ మేము విజిట్ చేసినవి, టీ ప్లాంటేషన్స్ అవి ఇవి. సో ఇది కొంచెం మీకు రీక్యాప్ చేస్తున్నాను. అండ్ ఈ వీడియోలో మేము కొన్ని డ్యామ్స్కి వెళ్ళినాము, ఎలిఫెంట్ పార్క్కి వెళ్ళినాము, అవన్నీ మీకు ఈ వీడియోలో రాబోతున్నాయి. సో వీడియో ఎండ్ వరకు చూడడం అస్సలు మిస్ అవ్వద్దు. మేము ఈరోజు మాడిపెట్టి రిజర్వాయర్ డ్యామ్కి వచ్చినాము. ఇదంతా డ్యామ్ ఏరియా, మనకు చాలా దూరంలో ఉంటుంది పార్కింగ్. అక్కడ పార్క్ చేసి ఇదంతా లైక్ పిక్చర్స్, వీడియోస్ అలా తీసుకోవచ్చు. మనం డ్యామ్ గేట్స్ వదిలేస్తారు, అది కూడా చూడొచ్చు. ఇక్కడ అన్ని స్ట్రీట్ ఫుడ్స్ అవి ఇవి అమ్ముతూ ఉంటారు. అండ్ ఇక్కడ మనకి స్పీడ్ బోట్, జెట్స్ ఇవన్నీ ఉంటూ ఉంటాయి అన్నమాట. లైక్ కొంచెం లిమిటెడ్ వాటర్ని ఒక సైడ్ రిలీజ్ చేసి అందులో మనకు స్పీడ్ బోట్, నార్మల్ బోటింగ్ ఇవన్నీ చేపిస్తూ ఉంటారు ఇక్కడ. లైక్ కొంతమంది ఎవరైతే బోటింగ్ చేయాలనుకుంటారో చేయొచ్చు. ఇంకా అసలు కేరళ అంటేనే బోటింగ్, వాటర్ ఇదే ఉంటుంది. ఇంకా మునార్లో అయితే మొత్తం ఇదే. నేను అట్లా స్ట్రీట్ ఫుడ్ లైక్ మ్యాంగో ఉండే అట్లా మామిడికాయ తినుకుంటూ అట్లా కొంచెం చిల్ అవ్వకుంటూ అట్లా వీడియో క్యాప్చర్ చేస్తున్నాను అనమాట. సో భలే ఉండే, మంచిగా అనిపించింది. ఇక్కడ మా మమ్మీ కూడా చూసారా, మ్యాంగో తింటూ అట్లా స్పెండ్ చేస్తుంది. డ్యామ్ గేట్స్ ఇంకో సైడ్ వచ్చేసి డ్యామ్ గేట్స్ ఇట్లా వదిలేశారు. వాటర్ ఫ్లో చూడండి ఎట్లొచ్చి పడుతున్నాయో. అండ్ చుట్టూ వ్యూ చూడండి, ఒక సైడ్ రోడ్, ఒక సైడ్ ఒక ఇల్లు, అండ్ ఇటు సైడు డ్యామ్ గేట్స్. చాలా బాగా అనిపించింది వ్యూ మాత్రం నాకైతే. చూస్తుంటే చూడాలనిపించే ప్లేస్ ఇక్కడ ఈ డ్యామ్స్ కూడా. మేము అబ్బా డ్యామ్స్ ఆ ఏం చూస్తాంలే అని అనుకున్నాము, కానీ చూడాలనిపించింది. తమిళనాడు సైడ్ మీ అందరు గమనించాల్సింది ఒకటి ఉంటుంది ఏంటంటే, బస్సెస్కి మొత్తం ఇట్లా పెయింటింగ్స్ వేసి అండ్ పెద్ద పెద్ద మ్యూజిక్ సిస్టమ్స్ పెట్టి భలే ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మేబీ అక్కడ వాళ్ళకు పర్మిషన్స్ ఉంటాయేమో. అండ్ ఇక్కడ బేల్పూరి అవి ఇవి ఉన్నాయి. మేము ఇంకా బేల్పూరి అండ్ నేను ఒక స్ప్రింగ్ రోల్ తీసుకున్నాను అనమాట. సో అట్లా స్ట్రీట్ ఫుడ్ని కూడా అప్పుడప్పుడు ఎంజాయ్ చేయాలి కదా. ఆ తర్వాత మనకి కొంకుమలై అనే ఒక వ్యూ పాయింట్ ఉంటుంది. ఇక్కడ కూడా లైక్ మన సైక్లింగ్ బోట్స్ అవి ఇవి ఉంటాయి. ఇక్కడ కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు. లైక్ బోట్ వాళ్ళు మనకే ఇస్తారు. పర్ హెడ్ ఫోర్ హండ్రెడ్ అనుకుంటా, ఫోర్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తారు. ఎంట్రీ టికెట్ వచ్చేసి ట్వంటీ రూపీస్ ఉంటుంది. మనకు అక్కడ లోపల బోటింగ్ చేయాలంటే మళ్ళీ ఎక్స్ట్రా ఫోర్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తారు. మేమైతే అక్కడ బోటింగ్ చేయలేదు, ఎందుకంటే మాకు మళ్ళీ డ్రెస్సెస్ తడుస్తాయి, ఇంకా చాలా తిరిగేది ఉంది కదా అనేసి ఒక జస్ట్ వ్యూ ఎక్స్ప్లోర్ చేసి ఫొటోస్ పిక్చర్స్ తీసుకొని అక్కడ నుంచి మేము వెళ్ళిపోయినాము. జస్ట్ అక్కడ భలే ఉండే అటు ఇటు కొబ్బరి చెట్ల మధ్యలో ఆ రివర్, అదొక రివర్ అనమాట. ఆ రివర్లో లైక్ ఇట్లా చిన్న చిన్న బోటింగ్స్ చేస్తున్నారు.
వర్షం వస్తుంది.
ఇక్కడ వర్షం పడుతుంది పోతుంది.
నెక్స్ట్ అక్కడ వ్యూ పాయింట్ చూసిన తర్వాత అక్కడ కొంచెం స్ట్రీట్ షాపింగ్ లాగా చేసాము. స్ట్రీట్ షాపింగ్ చేసేసి మేము మళ్ళీ ఇంకొకటి కుందాల డ్యామ్ కని వచ్చాము. ఇది వచ్చేసి కుందాల డ్యామ్. ఇది ఎక్కడైనా మీకు చూసినట్టు అనిపిస్తుందా అనేది నాకు కింద కమెంట్ చేయండి, నేను వీడియోలో ఆల్రెడీ చెప్పేస్తా. సో ఈ వీడియోలో ముందు ఈ క్లిప్ చూసిన తర్వాత ఎవరైనా ఎక్కడో ఈ వ్యూ చూసినట్టు అనిపిస్తే కింద కమెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఇది ఒక మూవీలో ఉండే ప్లేస్, ఒక మూవీ షూట్ ఇక్కడ జరిగిందనమాట. మ్యాక్స్ అందరు గుర్తే ఉండి ఉంటుంది, because అందరి ఫేవరెట్ మూవీ అనమాట. ఇది కూడా చాలా బాగుంది.
పైనుంచి చిన్న చిన్నగా వర్షం పడుతుంది. ఈ రెయిన్ లో డ్యామ్ వదిలేసారు, డ్యామ్ గేట్స్. లైక్ ఇక్కడ Pushpa మూవీ షూట్ అయిందంట. సో కుందాల డ్యామ్ చూడండి, భలే ఉంది కదా. డ్యామ్ అయితే లైక్ మొత్తం చుట్టూ వాల్స్ పెట్టి భలే ఉంది. ఇక్కడ పుష్ప మూవీ వన్ లో షూటింగ్ జరిగిందంట, చాలా బాగుంది.
Came to Pushpa cinema.
చెప్పింది same.
Pushpa cinema. There is, there is lots of there is lots of sticks here, but not there. It's over cinema.
చూడండి వీళ్ళు నన్ను కమెంట్ చేస్తున్నారు నేను ఎట్లా వాయిస్ ఓవర్ ఇస్తాను. యాక్చువల్గా మేము ఎలిఫెంట్ రైడ్ చేద్దాం అనుకున్నాం, but one and half hour time పడుతుంది అని అన్నారు. వన్ అండ్ హాఫ్ అవర్ అంటే వెయిట్ చేసే అంత పేషెన్స్ లేకుండా ఉండే. So like we took these pineapples elephant food కోసం అనమాట. సో ఎలిఫెంట్స్ వచ్చినప్పుడు మనం ఇది ఫుడ్గా పెట్టచ్చు.
ఇక్కడ పైనాపిల్స్కి వాళ్ళు ఒక టూ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. లైక్ ఒక ఫైవ్ పైనాపిల్స్ కట్ చేసేస్తారు. సో ఎవరైతే రైడ్ చేస్తున్నారో వాళ్ళ ఎలిఫెంట్స్ వచ్చినప్పుడు మనం అక్కడ ఫుడ్ పెట్టవచ్చు. ఎందుకో నాకు అసలు రైడ్ చేయబుద్ధి కాలేదు. నేను ఇట్లాంటి అడ్వెంచర్స్ చాలా చేస్తాను, బట్ ఎందుకో నాకు మనం పూజించేలాగా ఉండే ఎలిఫెంట్ మీద మనం ఎక్కి కూర్చొని వెళ్ళడం ఏంటి అని అనిపించింది. యానిమల్స్ని హార్మ్ చేయొద్దు అని అనిపించి నేను అసలు ఎలిఫెంట్ రైడ్ చేయొద్దు అని ఫిక్స్ అయిపోయినా. అండ్ ఇక్కడ ఫుడ్ పెట్టేటప్పుడు లైక్ చూడండి, అది ఇట్లా నేను పైనాపిల్ని అటు ఇటు ఆడిస్తుంటే అది డైరెక్ట్ ఇట్లా తీసుకుంటుంది. ఇట్లా పెట్టేసరికి నేను వెంటనే అక్కడ పైనాపిల్ పెట్టడంతో తీసుకుంది. ఎలిఫెంట్ కూడా పైనాపిల్ పొట్టు తీసుకున్న తర్వాతనే తింటుంది. మనుషులకైనా అవే తెలివైనవి అని ఇప్పటికైనా మనం అర్థం చేసుకోవాల్సింది. సో మేము ఆ తర్వాత మునార్లో అన్ని ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేసి నేను కొన్ని కొన్ని వీడియోస్ తీసాను. లాస్ట్లో రోజ్ గార్డెన్ అవి ఇవి అన్ని వీడియోస్ తీయలేదనమాట. సో నేను ఏవైతే వీడియోస్ తీసానో అవి మీకు యాడ్ చేశాను, తీయని మాత్రం నేను స్కిప్ చేసేసాను. ఆ తర్వాత మేము డైరెక్ట్గా అలపీకి వచ్చేసినాము. కేరళలో అలపీకి వచ్చినాము. అలపీలో మేము హోమ్ స్టే తీసుకున్నాము. ఇది వచ్చేసి మా విల్లా. మేము ఏదైతే తీసుకున్నామో అది మీకు నేను హోమ్ టూర్ మొత్తం చేసి చూపిస్తాను. ఈ వీడియోలోనే ఉంటుందన్నమాట. మీరు వీడియో అండ్ వరకు చూడడం అసలు మిస్ అవ్వకండి. So this is our room. చాలా బాగుండే, మాకు బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా వచ్చింది. అలపీలో హోమ్ స్టేస్ బాగున్నాయి, ఎందుకంటే అలపీ అనేది ఎవరు వచ్చినా కూడా లైక్ బోట్ స్టేస్ తీసుకుంటారు, బోట్ హౌస్ తీసుకుంటారు. సో మేము మిడ్ నైట్ వన్ ఓ క్లాక్ ఏమో రీచ్ అయినాము. సో ఆ టైంలో బోట్ స్టేస్ ఎందుకు అనేసి ఇంకా మేము డైరెక్ట్గా రూమ్ తీసుకున్నాము. విల్లా చాలా బ్యూటిఫుల్ ఉండే, మంచిగా అనిపించింది. మళ్ళీ మాకు కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చింది.
సో ఇదే మా విల్లా, మేము అలపిలో తీసుకున్నది, చూపిస్తా వచ్చేసేయండి.
అండ్ ఇక్కడ ఒక బ్యూటిఫుల్ హాల్ ఇచ్చారు. అండ్ ఇటు ఒక బెడ్రూమ్, ఇటు ఒక బెడ్రూమ్ ఉంది. ఆ బెడ్రూమ్ లోపలికి వెళ్ళి చూద్దాము. అండ్ అందరు ఉన్నారు. ఇది ఒక బెడ్రూమ్. ఈ బెడ్రూమ్కి ఇక్కడ ఒకటి లైక్ మిర్రర్ వ్యూ ఇచ్చారు ఇన్సైడ్. అండ్ ఇక్కడ కబోర్డ్స్ ఇచ్చారు ఏమన్నా బట్టలు గిట్ల పెట్టుకోవడానికి. అండ్ ఇక్కడ కూడా మళ్ళీ ఇంకొక మిర్రర్ ఇచ్చిళ్ళు. ఇక్కడ beautiful sunset view, sunrise view చూడడానికి బాగుంటుంది. ఎర్లీ మార్నింగ్ నేను మీకు తీసి చూపిస్తా. అండ్ ఇది మా బెడ్రూమ్.
అలపిలో బీచ్ కూడా ఉంది కదా, సో ఆ బీచ్ స్టే దగ్గర లైక్ ఎక్స్పెన్సివ్ ఉంటాయి అనుకున్నాం, కానీ ఈ విల్లా అయితే మాకు కొంచెం రీజనబుల్లోనే వచ్చింది. మేము జస్ట్ డైలో ట్రై చేస్తున్నాము, సో మంచిగా అనిపించింది.
కమింగ్ టు here ఒక మినీ వాష్రూమ్ ఇచ్చారు. అండ్ ఇందులో బాత్ టబ్ ప్రొవైడ్ చేశారు, కనిపిస్తుందా? బెడ్రూమ్ చూసినాం కదా, ఇప్పుడు ఇటు సైడ్ కూడా ఇంకొక బెడ్రూమ్ ఉంది, వెళ్దాం. సో ఇది ఒక లైక్ చిన్న ఉంది బెడ్రూమ్. రూమ్ అంతా మెస్సీ మెస్సీ ఉంది, అందుకే నేను ఇప్పుడే వీడియో తీస్తున్నా. ఇక్కడ
మార్నింగ్ అయితే ఇంక అసలు వీడియో చూపించడానికి కూడా దారుణంగా ఉంటుంది అనేసి నేను నైట్లోనే వీడియో తీసేసాను.
ఇక్కడ డైనింగ్ ఏరియా. ఇప్పుడే మేము ఫుడ్ ఆర్డర్ చేసుకున్నాము. మేము కర్డ్ రైస్ ఆర్డర్ చేస్తే మాకు vegetable rice with coconut oil పంపిల్లు, fail, తినలేదు. సో ఇట్లా పైసలన్నీ వేస్ట్ అయిపోయినాయి. అండ్ ఇక్కడ వచ్చేసి డైనింగ్ ఏరియా, కిచెన్ ఏరియా కూడా ఇచ్చారు వీళ్ళు, ఓపెన్ కిచెన్ లాగా. ఇది కిచెన్ ఏరియా.
ఓపెన్ కిచెన్ కూడా చాలా బ్యూటిఫుల్ ఉండే. లైక్ నైట్స్లో స్పెండ్ చేసే వాళ్ళు ఒక two to three days spend చేసే వాళ్ళకైతే ఇది సెట్ అవుతుంది. మేము జస్ట్ వన్ డే కాబట్టి ఏమంతగా యూజ్ చేయలేదేమో అనిపించింది. జస్ట్ మేము ఓన్లీ వన్ డే నైట్స్ పడుకొని తెల్లారి మళ్ళీ బోట్ హౌస్ తీసేసుకున్నాము. This is how we spend our day in that villa. So ఒక నైట్ మేము అలెప్పీ బీచ్ వ్యూ విల్లాలో ఉన్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వెంటనే వెళ్ళి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.